తాగితే కూడా చచ్చిపోకటే. కానీ కంఠములు ఆపాలని ప్రయత్నం చేశాడు. చేస్తే కంఠములు ఆపినందుకే ఆయన ఏంది కదా అంటే ఆ విషయాన్ని, కాలకూట విషయానికి తట్టుకోలేక రుద్రుడు పడిపోయాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక తొమ్మిది గంటల సుమారులో శివుడు పడిపోతే పగలు పన్నెండు అయింది, రాత్రి సాయంత్రం ఆరు అయింది, శివుడు లేవడం లేదు. అంటే దీని అర్థం ఏంటంటే కోమలకు వెళ్ళిపోయాడు. కోమలకు వెళ్ళిపోయిండు అంటే మనిషి మొత్తానికి పోయినట్టే ఒక రకంగా చెప్పాలంటే. కాకపోతే నాడి నడుస్తుంది, నాడులు నడుస్తున్నాయి. అప్పుడు ఎట్లా పరిస్థితి ఏంది? ఇది పరమ రహస్యం, ఒరిజినల్ విషయం చెప్తున్నా. మరి ఏం చేసుడు? ఈయనే జగద్రక్షుడు అయ్యే జగద్రక్షుడే గిట్ల పడిపోయినాక ఈయన కాపాడు లెవెల్గా. ఆ విరాట్ విశ్వకర్మ భగవానుడు గాయత్రి వాళ్ళ నుంచి అయితే మరి కేవలం వల్ల కాదు. అయితే పంచ ఋషులు, పంచ బ్రహ్మలు, పంచశక్తులు, దేవతలు, గరుడ గంధర్వ యక్ష కిన్నెర కింపురు సిద్ధ సాధక వందారికను వీళ్ళందరూ కలిసి భూలోక మానవులు ఎక్కడొకరు మొత్తం పద్నాలుగు లోకంలో ఉన్న ప్రాణులన్నీ కలిసి ఆ విరాట్ విశ్వమూర్తి, విశ్వకర్మ అతనే, విశ్వమూర్తి అతనే, విశ్వబ్రహ్మ అతనే, ఎవరు తోచినట్టు వాళ్ళు ఓ గురుమూర్తి అని చెప్పి రకరకాల నామాలతోటి యజ్ఞాలు చేశారు, పూజలు చేశారు, హోమాలు చేశారు, జపతపాలు చేశారు అందరూ. చేస్తే అప్పుడు ఆ స్వామి కరుణించి కనికరించి, పాపం మరి అధ్యక్షుడు కదా, ఇది లేకపోతే మరి జగం పరిశానం బాగుండదని చెప్పి అప్పుడు వాళ్ళు వచ్చి రుద్రుణ్ణి లేపారు. కోమలకు వేండు అంటే ఇది ఎందుకంటే వీర బ్రహ్మేంద్ర స్వామి డెబ్బై రెండు వేల నాడులను బంధించి ఒక్క నాడిని నడిపించాడు, జీవ సమాధిలో ఉన్నాడు. అట్లనే ఈయనకు ఆ నాడులను బంద్ అయిపోయింది కనుక ఆ విరాట్ విశ్వకర్మ భగవాను గాయత్రీదేవి అనుగ్రహం వలన మళ్ళీ ఈ రుద్రుడు, ఈయన పేరు అసలు ఒరిజినల్ అప్పుడు చెప్పింది ఇదే, ఈయన ఒరిజినల్ పేరు రుద్రుడు. ఐదు శిరసులతోటి పది చేతులతో పుట్టినవాడు రుద్రుడు. ఈయన ఈయన పేరు శివుడు కాదు. శివుడు అంటే విరాట్ విశ్వకర్మ భగవానుడు. శివుని ఆత్మలింగం నాకు కావాలి అని చెప్పి ఎందరో కోరారు. రావణ బ్రహ్మ కోరాడు. శివుని ఆత్మ, శివుని ఆత్మ అంటే అది గుండె. దాన్ని లింగంగా మార్చి ఎవరికి ఇచ్చారే అంటే శివునికి ఇచ్చారు. శివుని దగ్గర ఉంది కనుక రావణ బ్రహ్మ అది నాకు కావాలన్నాడు. అది అరే ఇది ఇచ్చేది కాదయ్యా, ఇది అడుగుతున్నావు అంటే నాకు కావాలంటే వరం ఇచ్చిన మా మానవునికి అప్పుడు ఇస్తే అది శ్రీలంకకు పోవద్దని ఇక్కడ ఆపారు. సరే, అప్పుడు రాత్రి ఎంత సమయం అయింది అంటే తొమ్మిది, ఉదయము మూడు జాములు అంటే మూడు సంధ్యలు. ఆరు గంటల నుండి పది గంటల వరకు ఒక సంధ్య అమ్మ.
ఆరు గంటలు.
ఆరు గంటల నుండి పది గంటలకు ఒక సంధ్య. అయితే పది గంటల నుండి రెండు గంటల వరకు ఒక సంధ్య.
రెండు నుండి ఆరు వరకు ఒక సంధ్య. అంటే ఉదయం మూడు ఉంటే సంధ్యలు మనకు ఉదయ సంధ్య, మధ్య సంధ్య, సాయం సంధ్య. ఈ మూడు వేళల జపతపాలు చేసుకోవాలట మానవుడు. అయితే రాత్రి కూడా మూడు సంధ్యలు ఉన్నాయి. ఆరు గంటల నుండి పది గంటల వరకు ఒక సంధ్య. ఇప్పుడు మనము పది అయిపోయింది కనుక రెండు గంటల లోపట ఈ కార్యక్రమం చేసుకోవాలని చెప్పి ఇప్పుడు మొదలుపెట్టాం. అయితే శివుడు ఏంది కదంటే స్పృహకు వచ్చిండు, చేతులు వదిలిస్తాడు, మెసులుతాండు. ఆ విరాట్ విశ్వకర్మ గాయత్రీదేవి భగవాను యొక్క అనుగ్రహం వలన శివుడు, ఎందుకంటే ఒక రకంగా శక్తిహీనుడైపోయాడు, విషం కదా, హాలాహలం కదా. అయితే పూర్తి అందరు లేచినాక కూర్చుని పెట్టినాక మనగా మనిషికి ఏ విధంగానో కొంచెం మంచినీళ్ళు తాగిచ్చినట్టు, కొంచెం జ్యూసులు తాగిచ్చినట్టు, ఈ రకంగా మనిషిని తీర్చిదిద్దినట్టు ఇప్పుడు శివుడికి మనం చేసే పని కూడా అదే.
విభూతి లేనిది అభిషేకం చేయద్దు.
ఈ అభిషేకాలు చేస్తున్నాం, స్వామి లేచాడు సంతోషంలో మనం చెప్తున్నాం కనుక ఇప్పుడు అర్థమైందమ్మా అసలు ఎందుకు చేయాలి శివరాత్రి. అసలు శివుడు అంటేనే విరాట్ విశ్వకర్మ సృష్టికర్త భగవానుడు. అయితే ఇక్కడ ఏందిగా అంటే ఆ శివుని యొక్క స్థానాన్ని రుద్రునికి ఇచ్చాడు. సృష్టి స్థితే అయితే సృష్టి అంటే బ్రహ్మదేవుడు, విరాట్ విశ్వ బ్రహ్మ అంటున్నా కదా. అంటే ఆ మూడవ శిరస్సు విశ్వకర్మ యొక్క మూడవ శిరస్సు ఈ బ్రహ్మ ఆయన యొక్క ఆ శక్తిని అవతారాన్ని బ్రహ్మకి ఇచ్చాడు. అయితే కర్మ విశ్వకర్మ అంటే ఈ రుద్రునికి ఇచ్చాడు. విశ్వమూర్తి అంటే ఎవరికి? విష్ణుమూర్తి. అంటే విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం అంటున్నారు.
విభూతి గంధం లేని అభిషేకం చేయద్దు.
అంటే నారాయణుడు ఇద్దరు ఉంటున్నారు.
విభూతి పెట్టుకుంది అభిషేకం మంచిగా.
విశ్వనారాయణుడు సృష్టికర్త, శ్రీమన్నారాయణుడు విష్ణుమూర్తి. ఆ సందర్భములో దేవతందరూ అప్పుడు ఆనందంతో స్వామిని కొలిచి కళ్యాణ మహోత్సవం చేద్దాం, ఉత్సవాలు రకరకాలుగా అన్ని కార్యక్రమాలు పిండి వంటలు చేసి దేవతలందరూ మన భూలోకమందే ఈ కార్యక్రమం నెరవేర్చారు కనుక ఇది శివుని యొక్క పరమ రహస్యం అమ్మ.
సరిగా పెట్టుకోరాని కానీ రేపు. రేపు.
అర్థమైంది కదా? ఇప్పుడు సంకల్పం అయిపోయింది కదనే అబ్బాయి.
అయిపోయింది.